ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనే కార్యక్రమానికి, మరణాత మేల్కొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. మరి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలని దీవించునుగాక. దేవుని యొక్క సన్నిధానంలో మరి ఆత్మ ప్రభావముతో నింపబడి ఉన్నటువంటి మన జీవితాలు ఎప్పుడూ కూడా మరి దేవుని యొక్క ఆత్మ కార్యము మన జీవితాల్లో జరగాలని మనం ఆశించి దేవుని సన్నిధిలో మనం వేడుకున్నప్పుడు దేవుడు యొక్క ఆత్మ ప్రభావముతో మనం నింపబడుతూ నిత్యము కూడా మరి ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిని, సహవాసమును మనం అనుభవించేటువంటి వారిగా మనం ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుకనే ఈ సందర్భములో మరి మనం తెలుసుకునేటువంటి దైవలేఖనము ఏమిటి అంటే 1 సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 21వ వచనం దగ్గర నుంచి 22వ వచనం వరకు చదివినట్లయితే, దేవుని మందసము పట్టబడినదనే సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిరి అనేటువంటి సంగతిని తెలుసుకొని ప్రభావము ఇశ్రాయేలీలో నుండి పోయెనని చెప్పి తన బిడ్డకు ఈకాబోద్ అను పేరు పెట్టి దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలీలో నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. అంటే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఇశ్రాయేలీల ప్రజలు మరి ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలకు ఘోరమైనటువంటి యుద్ధము జరుగుతున్నటువంటి ఆ సందర్భంలో వారు మరి చాలా దారుణంగా ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ ఆ దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తూ వచ్చాము. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క సన్నిధిలో రోషం కలిగిన వారని, మరి దేవుని యొక్క ప్రజలకు ప్రతి స్థలములోనూ కూడా జయము విజయము కలుగుతూ వచ్చిందని, మరి వారు ఎప్పుడూ కూడా మరి జయాన్ని పొందుతూనే వచ్చారు అని మనం చూస్తూ వచ్చాం. అయితే ఇక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు వారు ఓడిపోతూ వచ్చారు అని మనం చూసాం. ఇక్కడ మరి 10వ వచనంలో మనం చదివితే 4వ అధ్యాయం 10వ వచనంలో ఫిలిష్తీయులు యుద్ధం చేయగా ఇశ్రాయేలీలు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరుగెత్తి వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలీలో 30,000 కాల్బలము కూలెను. మరియు దేవుని మందసము పట్టబడెను. అదియును గాక హోప్ని ఫినెహాసులను ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హతులయ్యిరి అనేటువంటి ఆ మాటను మనం చదువుతున్నప్పుడు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఏర్పడుతూ వచ్చినాయి. ఇలాగున మనం గమనించినట్లయితే ఆ విధంగా ఇశ్రాయేలీలు ఓడిపోవటము, దేవుని యొక్క మందసము ఫిలిష్తీయుల చేతుల్లో పట్టబడటము, ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకుని వారు మరి వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. ఇక్కడ మనం గమనిస్తే దేవుని యొక్క మందసము యొక్క ప్రభావాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క మందసము మరి శత్రువుల చేతిలో చిక్కబడినప్పుడు వారు మందసాన్ని పట్టుకొనటానికి, ముట్టుకోవటానికి వారు అర్హులేనా అని మనము ఆలోచన చేసి దానికి ముందుగా 2 సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనంలో మనం చదివితే అక్కడ మరి దావీదు దేవుని యొక్క మందసాన్ని తన యొక్క మరి పురములోనికి తీసుకుని రావటానికి వెళ్ళి చాలామంది మరి సైన్యముతో వెళ్ళి అక్కడి నుండి దేవుని మందసాన్ని మరి తన అంతఃపురం దగ్గరకు తీసుకుని వస్తున్నప్పుడు దావీదు దేవుని యొక్క మందసం ముందు నాట్యమాడుతూ మరి ఉంటా ఉండగా వారు మరి నాకోరు కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు బండి మీద మందసాన్ని పెట్టి తీసుకుని వస్తూ ఉంటే మందసము బండి మీద మరి ఎడ్లకు కాలు జారినప్పుడు ఉజ్జా అనేటువంటి వాడు చెయ్యి చాపి మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను అనేటువంటి మాటను మనం చూశాం. యెహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవము కలుగుజేయగా దావీదు వ్యాకుల పడి ఆ స్థలమునకు పెరెజ్ ఉజ్జా అని పేరు పెట్టెను. నేటికిని దానికి అదే పేరు ఉంది. మరి ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుండును అనుకొని దావీదు దేవునికి భయపడి ఆ మందసాన్ని తన ఇంటికి తెప్పింపనొల్లక మరి అది ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు అక్కడ ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క మందసమును ఎవరు పడితే వారు పట్టుకోకూడదు, ఎవరు పడితే వారు ముట్టుకోకూడదు అని పూర్వము పాత నిబంధన కాలములో మరి ఆ విధముగా మందసము యొక్క ప్రభావము మరి మనకు కనపడుతూ ఉంది. మరి ఆ విధముగా ఉజ్జా పట్టుకోగానే మరి అతనికి ప్రాణోపద్రవం కలిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాము. మరి అటువంటప్పుడు ఇంత ప్రభావము కలిగినటువంటి దేవుని యొక్క మందసాన్ని ఫిలిష్తీయులు పట్టుకుని తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు అనేది మనకు కొంత ప్రశ్న వస్తూ ఉంది. మరి ఇంకా ముందుకు చూస్తే కొన్ని వచనాలు మనం చూస్తే మరి సంఖ్యాకాండము 4వ అధ్యాయము మరి 15వ వచనం మనం చదువుతాము. 4వ అధ్యాయం 15వ వచనం, దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తరువాత కహాతీయులు దాన్ని మోయవలెను. యెహోవా మీరు సావకయుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు. ఇవి ప్రత్యక్షపు గుడారములలో కహాతీయుల యొక్క భారము అని చెప్పి వ్రాయబడి ఉంది. తర్వాత 19వ వచనం మనం చదివితే, వారు అతి పరిశుద్ధమైన దానికి సమీపించినప్పుడు మరి వారు సావక బ్రతికి ఉండునట్లు మీరు వారిని గూర్చి చేయవలసినదేమనగా, అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి ప్రతి వానికి వాని వాని పనియు వాని వాని బరువును నియమింపవలెను. వారు సావకయుండునట్లు పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూచుటకు లోపలికి రాకూడదు. అంటే చూడండి, దేవుని యొక్క మందసము యొక్క ప్రభావము ఎంత గొప్పదిగా ఉన్నదో, ఎంత ప్రభావముతో ఉందో మనము ఆ లేఖనములో చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి లేవీ కాండములో ఆ 10వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలు చదివినప్పుడు అక్కడ కూడా ఏమనుంది అని మనం ఆలోచన చేస్తే, ఆ లేవీయ కాండములో చూద్దాం రండి. లేవీ కాండము 10వ అధ్యాయము 11వ వచనంలో, అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యములు వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి నొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండి వారి యందు మరి నేను నన్ను పరిశుద్ధపరుచుకుందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరుచుకుందునని దేవుడు మాట్లాడినట్లుగా మరి లేఖనంలో మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేసేటువంటి వారు మరి పరిశుద్ధులుగా ఉండాలి. నేను పరిశుద్ధుడునై ఉన్న ప్రకారము మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని ప్రభువు చెప్పారు. కనుక ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకము యెహోవా మహిమ చేత నింపబడి ఉండునుగాకని గాన ప్రతిగానాలు చేస్తూ దేవదూతల యొక్క మరి స్వరాలతో మరి స్తుతించబడుతున్నటువంటి దేవదేవుడు ఆ మహిమ లోకాన్ని విడిచి మన మధ్యకు వచ్చి తన యొక్క ప్రభావమునంతా కూడా తనలో ఇముడ్చుకొని మన మధ్యలో ఆయన మరి సంచరిస్తూ వచ్చిన మహానుభావుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. కనుకనే మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు తన ప్రభావమునంతటినీ కూడా మరి అక్కడ విడిచి దేవుని యొక్క సన్నిధిలో మనకు అందుబాటులో మరి ఉండాలని మనలో ఒకని వంటి వాడిగా ఈ లోకానికి ఆయన మరి వచ్చి మన కొరకు మానవుడిగా జన్మించి మన యొక్క అతిక్రమములు, మన యొక్క దోషములు, మన యొక్క పాపములు అన్నిటినీ కూడా క్షమించి మన యొక్క పాపాలకు వచ్చేటువంటి శిక్షను ఆయన భరించి ఆయన ఆత్మ ప్రభావముతో మనల్ని నింపి దేవుని యొక్క సన్నిధానములో మనలను జీవింపజేస్తూ వచ్చాడు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది అని చెప్పి మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఏలీ యొక్క కోడలు ఆ మాటను మనం చూసినప్పుడు నిజముగా వారు ఆ దేవుని యొక్క మందసము పట్టబడినప్పుడు, దేవుని మందసము మరి ఫిలిష్తీయుల చేతిలో పట్టబడినప్పుడు ఇలాగున ఎందుకు జరిగింది అని మనం ఆలోచన చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు ఏంటి అంటే, దేవునికి అనుకూలమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించక మరి దేవునికి అనుకూలము కానటువంటి యాజకత్వము చేస్తూ ఉన్నటువంటి ప్రజల మూలముగా మరి దేవుని యొక్క ఆత్మ ప్రభావము పట్టబడెను అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహిమ ప్రకాశము లేక మహిమ ప్రకాశము ప్రభావము సన్నిధి గుడారములో నుండి మరి దేవుని యొక్క మందిరములో నుండి మందసము ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోయిందో మరి అప్పుడే ఆ ప్రభావము పట్టబడిందని చెప్పి మరి వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో జీవించేటువంటి మనము దేవునికి అనుకూలముగా ఇష్టమైనటువంటి జీవితాలు మనం జీవించే వారముగా మనం ఉన్నప్పుడు దేవుడు మన మధ్యనే ఆయన సంచరిస్తేవాడుగా మనతో కూడా ఉండి ఆయన గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించేటువంటి వాడిగా మరి దేవుడు ఉంటూ ఉన్నాడు. మరి ఈ విధముగా మనం చూస్తే మరి ఆ ప్రభావము పట్టబడినటువంటి సందర్భము మనం గమనించినప్పుడు వాళ్ళు తీసుకుని వెళ్ళారు ఆ మందసాన్ని వారి యొక్క స్థలములో మరి ఆ మందసాన్ని పెట్టుకున్నారు. కానీ మరి దేవుని యొక్క మహాప్రభావము చేత అక్కడ ఆ మందసము అక్కడ పెట్టుకున్నప్పటికీ కూడా అక్కడ అది వారికే నష్టాన్ని మరి కలుగు చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం.
ఎందుకని అంటే దేవుడు ఉండవలసిన స్థానములో దేవుడు ఉండాలి. దేవునికి మహిమ తెచ్చేటువంటి విధానముగా మనం దేవునికి మహిమ తేవాలి. అంతేగాని వేరే వేరే స్థలాల్లో మరి దేవుడు ఉండటానికి ఆయన ఇష్టపడడు. దేవునికి ఇష్టం లేనటువంటి స్థలములో దేవుడు ఉండటానికి ఇష్టపడడు. మరి నిర్గమకాండము 25వ అధ్యాయములో మనం చూస్తాం చూడండి. 25వ అధ్యాయము 20వ వచనం ఏముందంటే, మరి ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కల గలవై కరుణాపీఠము తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు ఒండొంటికి ఎదురుగా ఉండవలెను. ఆ కెరూబులు ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలెను. నీవు కరుణాపీఠమును ఎత్తి ఆ మందసము మీద ఉంచవలెను. నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో ఉంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠము మీద నుండి శాసనములు గల మందసము మీద నుండు రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పెదను అని దేవుడు మరి మోషేతో మాట్లాడుతూ వచ్చారు. మరి ఈ మాటను మనం గమనిస్తే, కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు ఒండొంటికి ఎదురుగా, అంటే ఒకదానికి ఒకటి ఎదురెదురుగా ఉండాలి అని, ఆ కెరూబులు మరి ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలెనని, నీవు ఆ కరుణాపీఠమును ఎత్తి మందసము మీద ఉంచాలని, నేను నీకిచ్చుచున్న శాసనములు ఆ మందసములో ఉంచాలని, మరి అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠము నుండి శాసనములు గల మందసము మీద నుండు రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము నీకు ఆజ్ఞాపించు సమస్తము నీకు తెలియచెప్తానని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చారు. మరి ఆ మాటను మనం గమనించినట్లయితే 25వ అధ్యాయము 1వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణము తీసుకుని రండని ఇశ్రాయేలీయులతో చెప్పుము. మనపూర్వకముగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద గాని దానిని తీసుకొనవలెను. మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణలు ఏమనగా బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర, రక్తవర్ణపు సన్న నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, సముద్రవత్సల తోళ్ళు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు, లేతపచ్చలు, ఎపోదుకు పతకమునకును చెక్కు రత్నములు అనునవే. ఎందుకంటే నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరుచు విధముగా ఆ మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటినీ ఆ రూపమును నిర్మించవలెను. నేను వారి మధ్యన నివసించినట్లు, నేను వారితో కూడా మాట్లాడినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించాలి అని మరి దేవుడు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మోషే ఎప్పుడైతే ఆ దేవుని మాటకు లోబడి అక్కడ పరిశుద్ధ స్థలమును నిర్మించారో, ఆ పరిశుద్ధ మందిరము అనే దేవుని యొక్క మందసము ఆ అరణ్యములో నుండి, ఐగుప్తు దేశములో నుంచి ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరిన నాటి నుంచి వారు మరి ఇదిగో పాలుతేనెలు ప్రవహించు దేశానికి వారు వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క నిబంధన మందసము మరి వారి మధ్యలో ఉంటే వారికి ఎంతో బలం ఉండేది, వారికి ఎంతో భరోసా ఉండేది. ఆ విధముగానే దేవుని యొక్క మందసము వారితో కూడా ఉంచుకోవటానికి వారెంతో ఇష్టపడేవారు. దేవుని మందసము వారితో కూడా ఉంటే వారికి ఎంతో ధైర్యమని, వారికి ఎంతో ఆశీర్వాదమని, అది ఎంతో వారికి బలాన్ని ఇస్తుందని వారు ధైర్యంగా జీవిస్తూ ఉండేవారు. అందుకనే అక్కడ మందసాన్ని కూడా మరి యుద్ధం ఘోరంగా జరుగుతున్నప్పుడు కూడా మరి మందసాన్ని ఫిలిష్తీయులకు వారికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధరంగంలోనికి దేవుని యొక్క మందసాన్ని తీసుకుని వెళ్ళినటువంటి ఆ సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి 80వ కీర్తన 1వ వచనం మనం చదివినట్లయితే, ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము అని చెప్పి ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము అని చెప్పి, అంటే దేవుని యొక్క మందసము ఇశ్రాయేలు ప్రజలకు కాపరిగా ఉన్నట్లుగా, మందవలే యోసేపును నడిపించినట్లుగా, కెరూబుల మీద ఆసీనుడైన దేవుడు ప్రకాశించాలి అని ఇక్కడ ఆసాపు కీర్తనాకారుడు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి 99వ కీర్తన 1, 2, 3 వచనాలు కూడా మనం చదివినట్లయితే అక్కడ ఏమనుందంటే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటికీ పైన ఆయన హెచ్చై ఉన్న దేవుడు, భయంకరమైన గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు అని చెప్పి ఈ వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి గొప్ప దేవుడు మనకు ఎల్లవేళలా తోడుగా ఉండాలి అంటే దేవుని యొక్క సన్నిధిలో జీవించేటువంటి బిడ్డలు పరిశుద్ధులుగాను, మరి నిర్దోషులుగాను, మరి నిష్కల్మషులుగాను ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా తమ పవిత్రతను కాపాడుకునేవారిగాను ఉండాలి. మరి అలాగూ లేని పక్షమున చూడండి, దేవుని యొక్క ఆత్మ ప్రభావము పట్టబడిందని, శరపట్టబడిందని అక్కడ మరి ఏలి కోడలు గర్భవతిగా ఉండి ఆమె ప్రసవిస్తున్నటువంటి సమయంలో ఆమె కెవ్వున కేకేసి ఈకాబోద్ అంది. అంటే ప్రభావము ఇశ్రాయేలీలో నుండి చెరపట్టబడిపోయింది అని చెప్పి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన కుటుంబాలు దీవెనకరంగా ఉండాలంటే దేవుడు ఎప్పుడూ మనతో ఉండాలి. దేవుడు ఎప్పుడూ మనకు తోడుగా ఉండాలి. మరి దేవుని యొక్క సన్నిధి మనం ఎల్లప్పుడూ కూడా అనుభవించే వారముగా మనం ఉండాలి. కాబట్టి దేవుని సన్నిధిలో చూడండి, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము మరి 10, 11 వచనాలు మనం చదివినట్లయితే దేవుడు చెప్తున్నాడు, యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు, ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాచుకొని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్యన ఉండకుండా మీరు వారిని నిర్మూలం చేసితేనే గాని నేను మీకు తోడై ఉండను అని దేవుడు చెప్పాడు. దేవుడు మనకు తోడై ఉండాలంటే శాపగ్రస్తులైనటువంటి వారు మన మధ్యన ఉండకూడదు అని, మరి ఆ శాపగ్రస్తులైనటువంటి వారు మరి ఎవరు అని ఆలోచన చేస్తే ఆనాడు మరి యెహోషువ చెప్పాడు, మరి మనం పలానా పట్టణానికి వెళుతున్నాం, అందులో మరి శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీలు ఏది కూడా ముట్టుకోకూడదు అని యెహోషువ చెప్పినప్పటికీ మరి అక్కడ ఉన్నటువంటి ఆకాను శపితమైన దానిలో నుంచి కొంత తీసుకుని వచ్చి తన గుడారములో దాచుకుని మరి బొంకి ఇశ్రాయేలు ప్రజలందరికీ ఇబ్బంది కలుగు చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శపితమైన వారు మీ మధ్య నుంచి తొలగించబడితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. అంటే దేవునికి ఇష్టము లేనటువంటి కార్యాలు, దేవునికి ఇష్టము లేనటువంటి పనులు మనం ఏది చేసినప్పటికీ కూడా దేవుడు మనకు తోడై ఉండడు అని చెప్పి మనం గ్రహించాలి, గుర్తించాలి. మరి దేవుడు ఇష్టపడి మనలను ఏర్పాటు చేసుకుని మరి ఎక్కడో దిక్కుదశే లేనటువంటి స్థితిలో జీవిస్తున్నటువంటి మనలను మరి దేవుడు, అంత గొప్ప దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఆయన మనకు అప్పగించినటువంటి ఆ మంచి పని, దేవదూతలు చేయలేనటువంటి ఆయన దివ్యమైనటువంటి సేవను దేవుడు అల్పులమైనటువంటి మనలాంటి వారికి ఆ మహాదేవుడు అప్పగించాడు. అంటే భూలోకములో ఎన్నికలేని జీవితాలు జీవిస్తున్న మనకు గురి గమ్యము లేక గుర్తింపు లేనటువంటి స్థితిలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మరి ఆ ప్రభువే మనలను ప్రేమించి మన కొరకు ఈ లోకానికి వచ్చి ఇదిగో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలుచుకుని మరి ఆ మహిమ ప్రకాశవంతమైన తేజస్సులోనికి మనల్ని పిలిచారు ఆయన. మరి మొదటి పేతురు పత్రికలో మరి 2వ అధ్యాయము 9వ వచనంలో ఏమనుందంటే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని యొక్క గుణాతిశయములను ప్రసురం చేయ నిమిత్తమును రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగాను, పరిశుద్ధ జనాంగముగాను, మరి దేవుని కొరకు ఏర్పరచబడినటువంటి వంశముగాను మనను దేవుడు ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఈ లోకములో ఎంతోమందికి లేనటువంటి ఆ గొప్ప మరి ఆ దీవెన, ఆ గొప్ప ఆశీర్వాదము మనం అనుభవిస్తూ ఉన్నాము అంటే దేవదేవుని యొక్క పరిశుద్ధుడైన ఆ పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ దేవుని యొక్క ఆత్మ ప్రభావము నిత్యము మనలో నివసించినట్లు, మనలో ఆయన నివసించినట్లుగా మనం జీవించేటువంటి జీవితాలలోనూ మరి ఆయనకు చోటు కల్పించి ఆయన మహిమ ప్రభావములు మన మధ్యన మరి నివసించినట్లుగా ఆయనను గౌరవిస్తూ, ఆయన ఘనపరుస్తూ ఆయన సన్నిధిలో మనం జీవించినట్లయితే ఎప్పటికీ కూడా ఆయన మహిమ ప్రకాశవంతమైన తేజస్సులోనే మనం జీవిస్తామని దేవదేవుడు ఆ యొక్క ఆశీర్వాదాలు మనకు మన పిల్లలకు ఆయన నిత్యము అనుగ్రహిస్తారని మనం విశ్వసించి దేవుని సన్నిధిలో జీవించాలి. అయితే అక్కడ మరి ఆ యొక్క మరి ఏలీ కోడలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇశ్రాయేలీలో నుంచి ప్రభావము పట్టబడిపోయింది, ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు. కారణం దేవుడు తోడై ఉండలేదు. దేవుడు తోడై ఉంటేనే ప్రతి కార్యం మనకు జరుగుతుంది, ప్రతి విషయంలోనూ మనకు జయము కలుగుతుంది. ఎక్కడా మనం ఓడిపోవక్కర్లేదు, ప్రతి విషయంలోనూ మనం జయం కలుగు చేస్తాడు దేవుడు. అట్టి కృపా భాగ్యాన్ని దేవుడు మనకు, మన పిల్లలకు, మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలయ్యా. నీ ప్రజలమైన మేము ఎక్కడా కూడా ఓడిపోకుండా నీ ప్రజల మధ్యలో నాయన గౌరవ ఘనతలతో నీవిచ్చినటువంటి ఆత్మ ప్రభావముతో నింపబడి, ఆత్మ ప్రభావముతో నీ వాక్యాన్ని ప్రకటిస్తూ, ఆత్మ ప్రభావముతోనే నాయన జయము కలిగి జీవించే మహాభాగ్యము మాకందరికీ దయచేయమని ఈ వాక్యం వింటున్న నీ ప్రజలను బహుగా దీవించి నీ ఆత్మ ప్రభావముతో నింపి వర్ధల చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. వందనాలు.